మేము నడిగడ్డ తండా, మియాపూరు, HYDERABAD రాజధాని HYDERABAD నడిబొడ్డున నడిగడ్డ తండా, గిరిజన తండా. ఇక్కడ దరిదాపుగా ఐదు వేల మంది జనాభా గల ఈ మా బస్తీలో ఒక అమ్మాయిని ఇక్కడ నుండి లేపుకోపోయి దారుణంగా ఆమె రేప్ చేశారా, చంపేశారా, మర్డర్ జరిగింది. ఇక్కడ ఇక్కడ నుండి దరిదాపు ఈ అడవిలో పడేసిపోయారు. అయినా కూడా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ, గిరిజన ఎమ్మెల్యేలు కానీ, గిరిజన మినిస్టర్లు కానీ, గిరిజన నాయకులు కానీ, గిరిజన సంఘాలు కానీ ఇప్పుడు ఫార్టీ ఎయిట్ అవర్స్ అవుతుంది చనిపోయినా కూడా ఇప్పటి వరకు ఎవరు స్పందిస్తలేరు. దయచేసి అందరూ స్పందించి ఈ బానోతు వసంత అనే అమ్మాయికి, పదమూడు సంవత్సరాల అమ్మాయికి అతి దారుణంగా అతి దారుణంగా చంపే చంపబడ్డారు. అదేవిధంగా ఆమెకు నిర్ ఆమెకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి, మళ్ళా గిరిజనుల పట్ల జరుగుతున్న ఈ దాడులను ఖండించాలని చెప్పేసి యావత్ గిరిజన గిరిజన గిరిజనుల తరపున మేము ఇక్కడ నడిగడ్డ తండలో HYDERABAD అంటే దేశానికి రెండో రాజధాని అయిన HYDERABAD లోనే ఇట్లా జరిగితే మారుమూల పరిస్థితి, మారుమూల తండాలలో, మారుమూల అడవులలో గిరిజనుల పరిస్థితి ఏంది? మా అసలు మేము ఏ ఎక్కడ బతుకుతున్నాము ఈ సమాజంలో? అంబేద్కర్ గారు రాసిన అణగారిన వర్గాలు అణగారిన వర్గాలు వర్గాలు పైకి రావాలనే ఉద్దేశంతో రాజ్యాంగం రచిస్తే ఈ రోజున ఏ ఎటు పోతుంది మన రాజ్యాంగం? మన అంబేద్కర్ గారి ఆశయాలు ఎటు పోతుంది? అమ్మ seethakka seethakka గారు, మీరు గిరిజన బిడ్డ, మీరు గిరిజన బిడ్డ మినిస్టర్ గా ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకో గిరిజన బిడ్డకు అన్యాయం జరిగిపోయింది. నడిగడ్డ తండా ప్రజల తరపున మేము ఇక్కడ వేడుకుంటున్నాము, మాకు అందరూ అండగా నిలవాలని చెప్పేసి ఆ అమ్మాయికి అందరూ అండగా నిలువ నిలిచి గవర్నమెంట్ ప్రభుత్వం తరపున ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ నుండి మేము అందరికీ పిలిపిస్తున్నాము. అందరూ రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వము కలగలుసుకొని న్యాయం ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ అందరికీ మేము ఇక్కడ నుండి పేరు పేరున అన్ని విద్యా అన్ని సంఘాలకు, గిరిజన విద్యార్థి సంఘాలు కానివ్వండి, గిరిజన సంఘాలు కానివ్వండి, అందరూ వచ్చి గిరిజన దళిత బహుజన సంఘాలు అయితే ఏమున్నా అన్ని సంఘాలు వచ్చి మాకు అండగా నిలవాల్సిందిగా కోరుతున్నాము.
న్యాయం జరగాలి, న్యాయం
జై సేవాలాల్. మేము న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాము. ఎంతమంది అయితే అంతమంది పోరాడుతూనే ఉంటాము. ఎక్కడికైనా వెళ్ళడానికి రెడీగా ఉన్నాము అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
ఇక న్యాయం జరగాలి, న్యాయం జరగాలి అన్నప్పుడు వసంతబాయికి న్యాయం జరగాలి అని చెప్పాలి.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. We want justice. We want justice. We want justice. జై సేవాలాల్, జై సేవాలాల్. గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. జై సేవాలాల్.